యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ శాసనసభలో ప్రభుత్వ వైఫల్యాలను, ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ శాసనసభలో ప్రజా సమస్యలపై గలమెత్తుతున్న మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి సస్పెన్షన్ ఎత్తివేయాలని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క సంక్షేమ పథకం పూర్తి చేయలేదని, ఒక్క ఫ్రీ బస్సు మాత్రమే పూర్తి చేసిందని, ఫ్రీ కరెంటు కూడా అందరికీ వర్తింపలేదని, అనేక గ్రామాలలో నీళ్లు లేక పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చిందని, స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి తక్షణమే నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి నీళ్లు వచ్చే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో టీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మహమ్మద్ అప్రోచ్, జిల్లా నాయకులు కొండూరు వెంకటేశం, మండల యూత్ నాయకులు పలుసం రాజు, పబ్బు స్వామి, టీఆర్ఎస్ నాయకులు సత్యనారాయణ, రమేష్, భిక్షపతి పాల్గొన్నారు.
అసెంబ్లీలో మరి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని మరి సస్పెండ్ చేయడం జరిగింది. దానికి మరి ఆ విషయం మీద ఈరోజు ప్రెస్ మీటు నిర్వహించడం జరుగుతుంది. మరి జగదీశ్వర్ రెడ్డి గారు సభా సాంప్రదాయాలను గౌరవిస్తూనే మరి ఆనాడు ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద అసెంబ్లీలో మరి ప్రశ్నిస్తున్న సందర్భంలో మరి స్పీకర్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగదీశ్వర్ రెడ్డి గారు ఎక్కడ కూడా సభా సాంప్రదాయాల్ని గౌరవిస్తూనే మాట్లాడడం జరిగింది. అందుచేత మరి వెంటనే వారి సస్పెన్షన్ని ఎత్తివేయాలని మరి అలా వలిగొండ మండల పార్టీ ఆధ్వర్యంలో మరి కోరడం జరుగుతుంది. ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఉమ్మడి నల్లగొండ జిల్లాని అభివృద్ధి పథంలో ప పయనింపజేసిన గొప్ప నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు. ఈ జిల్లాని అన్ని రంగాలలో మరి పది సంవత్సరాలు మంత్రిగా ఉండి మరి దామరచర్లలో విద్యుత్ ప్లాంట్ విషయంలో కానివ్వండి, మరి బస్వాపూర్లో రిజర్వాయర్ పన్నెండు టీఎంసీలతోటి రిజర్వాయర్ని నిర్మించడం జరిగింది. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ గ్రామాన నిర్వహించినటువంటి ఘనత మరి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారికే దక్కుతుంది. మరి అలాంటి నాయకుడిని మరి అసెంబ్లీ సమావేశాల్లో మరి సస్పెన్షన్ చేయడం నిజంగా దురదృష్టకరం. ఇప్పటికైనా పునరాలోచన చేసి వారి సస్పెన్షన్ని ఎత్తివేయాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా వారు అసెంబ్లీలో ప్రస్తావించిన విషయాలు, మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల్లో మేము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, ఆరు గ్యారంటీల్లో భాగంగా పదమూడు హామీలను ఇవ్వడం జరిగింది. అందులో ఒక కేవలం ఒక బస్సు తప్పిస్తే ఏది కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో అమలు చేయలేదు.
మరి గృహ గృహ అవసరాల కోసం మరి రెండు వందల యూనిట్లు అన్నారు, అది కూడా అందరికీ అంతలేదు. అలాగే మరి గృహ అవసరాల కోసం అది మళ్ళీ అలాగే గ్యాస్ కూడా అందరికీ పడ పడటం లేదు, అది కూడా పూర్తి స్థాయిలో అమలు చేయాలి. మరి మేము పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తున్నారు రైతు బంధు రైతు బంధు. మరి వారు అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు, బోనస్ కూడా ఇవ్వలేదు. మరి అదే రకంగా చాలా హామీలు ఇచ్చారు వాళ్ళు. మేము కళ్యాణ లక్ష్మి ఇస్తే వాళ్ళు తులం బంగారం ఇస్తున్నారు, ఇంతవరకు ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా వస్తలేవు. ఆ విషయాల మీద మరి మన జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడితే కేవలం సమాధానం చెప్పలేక ఈ విధంగా వారు సస్పెన్షన్ చేయడం నిజంగా దురదృష్టకరం. ఇవాళ రైతాంగం అంతా దిక్కుచోచని పరిస్థితిలో ఉన్నది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద ఎత్తున రెండు వందల నలభై టీఎంసీల సామర్థ్యంతో మరి కాళేశ్వరం ప్రాజెక్టు మరి కేసీఆర్ గారు నిర్మిస్తే కేవలం ఒక మేడిగడ్డ కాడ కొంచెం ఒక రెండు ఫీట్లు కుంగిపోయినంత మాత్రాన ఆ ప్రాజెక్టును మొత్తం ఎండబెట్టడం జరిగింది. మరి కేసీఆర్ గారు ముందు చూపుతోటి మరి అలా మేడిగడ్డ దార మేడిగడ్డ దగ్గర ఒక బ్యారేజు, మరి సుందిల్ల దగ్గర ఒక బ్యారేజు, అన్నారం దగ్గర ఒక బ్యారేజ్, మూడు బ్యారేజీలు కట్టి వంద కిలోమీటర్లు గోదావరి నది నిండు కుండలాగా ఉండేటట్టు మరి ఆనాడు ప్రాజెక్టులు నిర్మాణం చేసి దాని నుంచి ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుంచి మరి నందిమేడారంకు, నందిమేడారం నుంచి మళ్ళా మల్లన్న సాగర్కు, మల్లన్న సాగర్ నుంచి అలా బసవపురంకు, గంధమల్లకు నీళ్ళు వచ్చే విధంగా మనం ఆనాడు ప్రణాళిక రూపొందించి కాలువలు నిర్మించి మరి ప్రాజెక్టులు కట్టి ఎనభై తొంభై వేల కోట్లతోటి ప్రాజెక్ట్ నిర్మిస్తే కేవలం మేడిగడ్డ దగ్గర కొంచెం కుంగిపోయినంత మాత్రాన అది సరిదిద్దేది పోయి ఆ ప్రాజెక్టుని మొత్తం ఎండబెట్టి ఇవాళ రైతాంగం ఉసురు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి తగులుతుంది. ఎందుకంటే ఇవాళ గ్రామ గ్రామాన పంటలు మొత్తం ఎండిపోతున్నాయి. ఆనాడు ముందు చూపుతోటి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కాలువ ద్వారా తుంగతుర్తికి మరి అలాగే సూర్యాపేటకు కోదాడ వరకు తీసుకొచ్చిన ఘనత మరి జగదీశ్వర్ రెడ్డి గారికే దక్కుతుంది. ఆ ఆ ప్రాజెక్టుని పూర్తిగా ఎండబెట్టి ఇవాళ తెలంగాణలో ఉన్న వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు ఎండిపోతుంటే ఏమి పట్టనట్టు ఈ కాంగ్రెస్ నాయకులకు వివరించడం నిజంగా దుర్మార్గం. నిజంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్లకు ఖచ్చితంగా ఓటు ద్వారా మరి ప్రజానీకం బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండ్రు. ఈ కాంగ్రెస్ నాయకులు ఒకసారి అర్థం చేసుకోవాలి, రైతాంగం బాధని అర్థం చేసుకోవాలి. ఇవాళ రెండు లక్షల రెండు లక్షల తొంభై వేల బడ్జెట్ ఉన్న మన రాష్ట్రంలో కేవలం సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వేల కోట్లు ఇస్తాం రైతు బంధు. పదిహేను వేల కోట్లు కూడా ఇయ్యలేకుండా కేవలం కేసీఆర్ ఆ పథకాన్ని పెట్టిండు, ఆ పథకాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో రైతాంగాన్ని అన్యాయం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా మరి ఒక లక్ష అరవై నాలుగు వేల కోట్ల అప్పు తెచ్చి కనీసం అందులో రైతాంగానికి ఒక పదిహేను వేల కోట్లు రైతు బంధు అని దుస్థితి ఇలా నెలకొన్నది. రైతు బీమా ద్వారా దాదాపు ఒక లక్ష పదివేల మందికి మనం రైతు బీమా అందించినాం. మరి ఇలా రైతు బీమాకు ఏడు వందల యాభై కోట్లు బీమా కట్టాల్సింది, కట్టలేదు ప్రభుత్వం. ఇవాళ రైతు బీమా రాని పరిస్థితి ఏర్పడ్డది. మరి అనేక కార్యక్రమాలు చేయకుండా కేవలం కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టుడే పని పెట్టుకురు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఒకసారి ఆలోచన చేసుకొని, మీకు అధికారం ప్రభుత్వం, అధికారం ప్రజలు ఇచ్చింది, ఈ ప్రజలకు మేలు చేయాలి. మీరు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేయాలి. అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసాం మనం, వాటిని కొనసాగించాలి. ఇంకా కొత్తగా మీరు ఆదాయ వనరులు ఏ రకంగా వస్తాయనేది ఆలోచన చేసుకోవాలి. కేవలం ఆలోచన లేకుండా, పరిపాలన చేత కాకుండా ఓ హైడ్రా అని పెట్టి హైడ్రా ద్వారా మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. అన్ని రంగాల్లో ఇవాళ తెలంగాణని వెనకపోయే పరిస్థితి తీసుకొచ్చిర్రు. ఇప్పటికైనా మేల్కొని ఈ తెలంగాణని మరి అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతట్టు రైతాంగాన్ని ఆదుకుంటూ కుల